నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
జగ్గంపేట ఎంపీడీఓ కార్యాలయంలో కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాన్ని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ప్రారంభించి పారిశుద్ధ్య సిబ్బందికి యూనిఫామ్లు అందించారు. ముందుగా జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. వైఎస్ ఎంపీపీ కోరుపల్లి నాగలక్ష్మి అధ్యక్షతన జరిగిన సభలో సచివాలయ సిబ్బంది, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, ఎంపీటీసీలు, సర్పంచ్లతో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం విధి విధానాలు సెప్టెంబర్ 17వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు 15 రోజుల పాటు ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి అనే దానిపై సుదీర్ఘంగా చర్చించారు.
అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. స్వచ్ఛత ఈ సేవ అంటే ముందు ప్రధానంగా మన మనసులు స్వచ్ఛంగా ఉండాలి, స్వచ్ఛతతో ఉండాలి. అప్పుడు సేవ చేయాలనేటటువంటి దృక్పథం మనకు వస్తుంది. ఆ సేవ చేసే దాంట్లో దయించి మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఏంటంటే, ఫోటోలు తీసుకుని అయిపోయింది అనిపించకండి. ఈ ప్రోగ్రాంలో ఏదైతే ఇచ్చారో రోజు సిన్సియర్గా దాన్ని చేయండి. దీనికి ప్రధానంగా సెక్రటరీస్ మీద బాధ్యత ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మీరు శాలరీస్ తీసుకుంటున్నారు, కనీసం మీరైనా కమిట్మెంట్ తోటి ఈ ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని, ఈ స్వచ్ఛ భారత్ నినాదాలు, ఇక్కడ నినాదాలు కూడా ఉన్నాయి, మాట్లాడితేనే సిగ్గేస్తుంది బాబు అని చెప్పి ఒకటి అడుగుతాం. ఎండిఓ గారు మండలం నుంచి ఇమీడియట్గా ఇవ్వాలే పురమాయించి ఈ నినాదాలన్నీ ఈ అన్నిటినీ కూడా మన సర్పంచులు, ఎంపీటీసీలు, సెక్రటరీస్, సచివాలయ సిబ్బంది సచివాలయ సిబ్బందికి అప్పచెప్పండి. ఎలాగైతే మన పెన్షన్ ఇంటింటికి ఇచ్చారో అలాగా ప్రతి ఇంటికి ఇవ్వాలి. ప్రతి ఇంట్లోనే వాళ్ళు చదివించాలి. రేపే జరగాలి. చేయకు పాపం జరగాలి. మీ సచివాలయ సిబ్బంది అందరికీ కూడా ఈ ప్యాంప్లెట్ ఇచ్చేసి మీరు మీ సెక్రటరీస్కి ఇవ్వండి. సెక్రటరీస్ బతికెళ్ళి సచివాలయ సిబ్బందికి ఇస్తారు. సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఇంటింటికి తిరిగి ఏముందంటే 50 ఏసీలు 60 ఏసీలు పంచుకుంటే అయిపోద్ది. కానీ చదివించాలి, ఇచ్చే వచ్చేయడం కాదు ఇలా ముఖం మీద పారేసి. చదివించి కార్యక్రమంలో భాగస్వాములు చేయాలి. చేసుకుందాం మనం. ఏమా శ్రీనుబాబు, శుభ్రం చేసుకుని శుభ్రంగా ఈ పౌడర్ ముగ్గో గిగ్గో ఏదో ఉంటుంది కదా, తెల్లగా కనపడలేదు, దాన్ని వేయండి. వేసి రోజు ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని తూచా తప్పకుండా ఇవన్నీ కూడా తీయించి అందరికీ ఇవ్వండి. సర్పంచులు కనీసం ఆ సర్పంచుల చేతుల్లో ఉన్న పెడితే అప్పుడు ఈ కార్యక్రమానికి మన మోడీ గారు పెట్టినందుకు ఒక ఫలితం వస్తుంది. దీన్ని మనం శుభ్రంగా చేసుకుని ఆరోగ్యవంతమైనటువంటి సమాజంలో మనం బతకడానికి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని అలవాటు చేసుకున్నట్టయితే నువ్వు శుభ్రంగా ఉంటే సరిపోదు, నీ పక్కన కూడా శుభ్రంగా ఉండాలి. అది అలవాటు చేయాలి మనం. కాబట్టి మీరు ఆ రకంగా చేయాలని ఇంకా దీని మీద ఎన్ని రకాలుగా మాట్లాడు. మరి గోకవరాన్ని కూడా ఇదే కార్యక్రమం ఉంది, అక్కడికి వెళ్ళడానికి సెలవు ఇమ్మని చెప్పేసి సెలవు తీసుకుంటున్నాం.